ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ప్రతిపాడు మండలంలో గోకవరం ఉత్తర టీ రాయవర గ్రామంలో రోడ్ల పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఆయా గ్రామాలలో స్థానిక ఎన్డిఏ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే సత్యప్రభ ఆయా గ్రామాల రోడ్ల పునర్నిర్మాణ శిలాఫలకాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ గత గతపి ప్రభుత్వం రాష్ట్రంలో రోడ్లను గాలికి వదిలేస్తుందన్నారు గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడా రోడ్డుపై తట్టడు మట్టిని పోసిన పాపాన పోలేదన్నారు గత ఐదేళ్ల కాలంలో నియోజకవర్గంలో ప్రతి రోడ్డు అధ్వాన స్థితికి చేరుకున్నారు ఎక్కడ చూసినా ఏ రోడ్డు చూసినా గోతులు గుంటలతో నిండిపోయారు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం దూరదృష్టి గల నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావడం నిబద్ధత గల పవన్ కళ్యాణ్ తోడు ఉండడం రాష్ట్రమంతా పదంలోకి వెళ్ళడం జరుగుతుంది అన్నారు నియోజకవర్గంలో కూడా రోడ్లన్నీ సుందరంగా తీర్చిదిద్దాం ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు అది ఊరికి బీటీ రోడ్లు నిర్మిస్తున్నామని తెలియజేశారు నాయకత్వం జై జై నాడు సత్య బ్రహ్మ గారి నాయకత్వం సత్యప్రభరాజు గారు నాయకత్వం జై తెలుగుదేశం జై జనసేన ಬ್ರಾಯಕತ್ವ ನಾಯಕತ್ವ ನಾಯಕ ಜೈ ಜೈ ನಮ್ಮ ಪೈಕಿ கொஞ்சம் அனுப்ப கொஞ்சம் அனுப்ப அப்பறம் இங்கே அனுப்ப जय तरे साई जय तरा Raja! नाइडू Raja! रा जय राजा जय राा जय रा オーケー。 హస్తుల్లో రోడ్లన్నీ ముఖ్యంగా మనం నియోజ్ పార్క్ అని కూడా గాలి పెట్టారు అసలు ఎక్కడా కూడా ఐదు సంవత్సరాల్లో దట్ట మట్టి వేసి పాపని పోలేదు రాష్ట్రంలోనే కాదు ముఖ్యంగా మా నియోజ్ పార్క్ ఉన్న కూడా రోడ్లన్నీ మరీ అద్వానంగా తయారైంది మా ఎన్డీఏ కొట్టులో ప్రభుత్వం వెళ్ళినట్టు ముడిబద్ధత దూరదృష్టి కలిగిన బాబ్నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలయిదా మోదీ గారి సహాయంతో రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టుకున్నారు అందులో భాగంగా మా నియోజకవర్గంలో గత ఐదేళ్లలో రోడ్ పరిస్థితి చూసి రోడ్ తయారు ప్రజలు సామాన్య ప్రజలు రోడ్లను ప్రయాణించాలంటేనే భయపడి మార్గదర్శనం జరుగుతున్నాను నేను రాజకీయాల్లోకి వచ్చిన గురించి వాళ్ళ అధ్వానుపతి వివరించి వారి గురించి మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము అన్నది వారు ప్రతి చోట ఏ గ్రామం అయినా నాకు ముఖ్యంగా చెప్పిన ప్రధాన సమస్య అనేది గత ఇరవై ఏళ్ళ కళ ఉత్తర కంది ప్రతిభ దీని గురించి గత గడిచిన కాలంలో ప్రజాప్రతినిధులైతేనే నా భర్త దివంగత అయితే కూడా దీని మీద పోరాటం చేయడం జరిగింది అధికారంలోకి రావాలని తప్పకుండా ఈ రోడ్డు మెడతని నానాడు రాజాగారు హామీ ఇవ్వడం జరిగింది గత ప్రజాప్రతినిధులు హయంలో ఇరవై ఏళ్ళ కళ జరగని ప్రతి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నా చేతి మీరుగా రోడ్డు అది ఎక్కడ వరకు దానికి తారు నోటు అన్నది లేదు మొట్టమొదటిసారిగా నా మా ఎన్ ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం నాయకుల సహకారంతో నేను అధికారుల నుంచి వచ్చిన తర్వాత నా చేతులని కూడా ఆ రోడ్డు కూడా తారు రోడ్డు వేయడం విధంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఏదైతే మా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ఇచ్చిన గత ఎలక్షన్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నిలబెట్టు సంక్షేమ పథకాన్ని ఒక్కొక్కటిగా నెరవేరుతు దాంతోపాటు పాటు సంపదను ఎలా సృష్టించాలి అని మా నాయకులు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్ర అభివృద్ధిని పరుగులెత్తున్నారు ఇంతేకాదు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి వీధిలోని సిమెంట్ రోడ్లు ఊరికి బీటీ రోడ్లు వీటి అన్నింటి మీద మేము దృష్టి పెట్టి నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన వెంటనే మన సీఎం గారి దగ్గరికి సీఎం గారి దగ్గరికి వెళ్ళి మా నియోజకవర్గంలో ఉన్న రోడ్డు పరిస్థితులు అందించి ఈ ఆరు ఏడు నెలల కాలంలోనే నేను నాలుగు సార్లు వారికి రోడ్డు కలిసి రోడ్ల పరిస్థితులు జరిగింది వారు అనుకూలంగా స్పందించి త్వరలోనే తొందరగా ఆరు ఆరు నెలల కాలంలోనే ఈ రోడ్లన్నీ శాంక్షన్ చేయించడం జరిగింది వీటి ఈ సందర్భంగా మంత్రి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు మా నియోజకవర్గం ధన్యవాదాలు తెలియజేసుకుంటాను రాబోయే కాలంలో కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తాం దానికి అందరూ కూడా దానికి సహకరించాలని మనసు వరం గ్రామాల్లో చేసిన శంస్థాపన పెద్దపాలెం నుండి గోపవరం రోడ్డు ఒక కోటి నలభై లక్షలు అదే ఉత్తర కంచి నుండి పెద్దిపాలెం రోడ్డు ఒక కోటి నలభై ఐదు లక్షలు రప్పకలా నుండి టీరాయవరం రోడ్డు ఒక కోటి పన్నెండు లక్షలు మొత్తం మూడు కోట్ల అరవై ఐదు లక్షల పెట్టుబడితో రోడ్లన్నీ వేయించడానికి మనకు డాయకు సాధన జరిగింది త్వరలోనే మన ప్రజలు ఏదైతే గత ఇరవై ఏళ్ళ ఇబ్బందులు పడుతున్నారో పాటు ప్రజల్లో పెట్టుకుని తొందరలోనే వారి కష్టాలు బాధలు పోకుండా నెరవేర్తాయని మీరు అందరూ తెలియజేసుకోవచ్చు డాన్స్ నుంచి ప్రతి వీధిలో 对。